హలో హాయ్ అండి, welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్ అయితే టమాటా పచ్చడి అండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో ఎలా చేయాలనేది అయితే వీడియోలో చూసేద్దాం. ముందుగా దానికోసం నేనైతే ఒక పావు కిలో టమాటాలు తీసుకున్నానండి. దాంట్లోకి 100 గ్రామ్స్ వరకు అయితే పచ్చిమిర్చి కూడా తీసేసుకోవాలి. సో వాష్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ముందుగా మనమైతే పచ్చిమిర్చి ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర, ఒక స్పూన్ వరకు అయితే మెంతులు, 5-6 వరకు అయితే క్యాషూ నట్ వేసుకోండి. కాజు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేయించుకుంటేనే మనకు కర్రీ అనేది, చట్నీ అనేది టేస్టీగా వస్తుందన్నమాట. కాజుకు బదులు ఇందులో మీరు నువ్వులు కానీ పల్లీలు కానీ వేసుకోవచ్చు, లేదంటే అవిసె గింజలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేను ఈ విధంగా కాజు వేసుకొని చేస్తున్నాను. సో ఇవి దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి, లేదంటే మాడిపోతూ ఉంటాయి కదా, బ్లాక్ కలర్లోకి వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా చట్నీ చేసుకొని తిన్నట్లయితే మనకి రైస్లో కానీ టిఫిన్స్, ఇడ్లీ, దోశ, బోండా దేంట్లోకైనా మనం తినొచ్చు అనమాట, అంత బాగుంటుంది. సో ఇవి దోరగా వేయించుకున్న తర్వాత మనం నెక్స్ట్ అదే కడాయిలో టమాటా ముక్కలు, ఒక స్పూన్ ఆయిల్, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని బాగా ఇది కూడా దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకొని అంటే మనకి టమాటా ముక్కలు అనేవి మెత్తగా ఉడికిపోవాలన్నమాట ఆయిల్లోనే. మనకు ఇలా చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో 2-3 మినిట్స్లో అయితే మనకి ఈ టమాటాలు అయితే ఉడికిపోతాయి అన్నమాట. సో సిమ్లో పెట్టేసి ఉడికించుకోండి, లేదు అంటే అడగంటిపోతూ ఉంటుంది కదా. సో ఈ విధంగా టమాటాలు కూడా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకొని చేస్తే మనకి ఆయిల్లో చట్నీ అనేది చాలా బాగా టేస్టీగా వస్తుంది. లేదు అంటే మీరు డైరెక్ట్గా అయినా పచ్చడి చేసుకోవచ్చు. ఇలా చేస్తే ఏంటంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. సో ఈ విధంగా టమాటాలు పచ్చిమిర్చి కూడా వేయించుకున్న తర్వాత కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకుని ఫస్ట్ మనమైతే పచ్చిమిర్చిని అయితే మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ మనం మిర్చి మిక్సీ చేసుకున్న తర్వాత పేస్ట్ ఈ విధంగా వస్తుంది. ఈ మిక్సీ జార్లోకి మనము టమాటా ముక్కలు కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా చేసుకోకండి, మనం రోట్లో దంచితే ఎలా వస్తుంది పచ్చడి అలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. సో ఈ విధంగా టమాటాలు కూడా వేసేసుకొని మిక్సీ చేయండి.
ఈ విధంగా చేసినట్లయితే మీకు చూడండి, ఎవరైనా ఇష్టపడి మరీ తింటారనమాట. చాలా బాగుంటుంది. ఎందుకు అంటే మనం కాజు వేసాం కదా, చట్నీ అనేది బాగుంటుంది అనమాట టేస్ట్. సో ఈ విధంగా మిక్సీ చేసుకొని ఒకసారి అయితే మొత్తం కలిసిపోయిందా లేదా, మిక్స్ అయిందా లేదా ఒకసారి చూడండి. చూసుకొని స్పూన్తో కలిపి చూసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత సో ఈ వీడియోలో చూపించిన విధంగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది, మరీ పేస్ట్ లాగా కాకుండా. ఈ విధంగా చేసుకొని నెక్స్ట్ ఇదైతే సైడ్ పెట్టుకొని నెక్స్ట్ ఒక కడాయి అయితే తీసుకోండి. ఈ విధంగా ఒక కడాయి తీసుకొని ఆయిల్ అయితే పోసుకోండి. ఆయిల్ పోసేసుకొని పోపు గింజలు కూడా వేసుకోండి. ఇందులోకి మనము 2-3 వెల్లుల్లి కూడా కచ్చపచ్చగా దంచి వేయండి. సో ఈ విధంగా పోపు గింజలు వేసుకున్న తర్వాత వెల్లుల్లి కూడా ఆయిల్లో ఫ్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా వెల్లుల్లి కూడా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేయండి. వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసేయండి. పసుపు ఇంగువ కూడా వేసేసి కొద్దిగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై చేసుకొని ఆయిల్లోనే వెల్లుల్లి ఫ్రై చేసి పచ్చడిలో కలిపితే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఈ విధంగా పసుపు ఇంగువ వేసుకొని కాసేపు 30 సెకండ్స్ వరకు అయితే ఉంచండి. చూస్తారు కదా, ఈ విధంగా కలుపుకొని 30 సెకండ్స్ ఉంచేసి మనం మిక్సీ చేసినాం కదా, ఆ చట్నీని వేరొక బౌల్లో కూడా తీసుకొని ఈ పోపును కలిపేస్తే చాలు. మనకు కావాల్సినటువంటి టమాటా పికిల్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. నేను చెప్పడమే కాదండి, మీరు కూడా ఒకసారి అయితే చేసి చూడండి, టేస్ట్ ఉందా లేదా అనేది మీకే తెలుస్తుంది. సో ఈ విధంగా కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో ఉన్నటువంటి పచ్చడిని వేరొక బౌల్లోకి, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. ఈ విధంగా తీసుకొని తాలింపునైతే ఇందులో మిక్స్ చేయడమే. ఈ విధంగా తాలింపును మిక్స్ చేసేసి సర్వ్ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. కొత్తగా ట్రై చేసే వాళ్ళకు కూడా ఈజీగా చేసుకోవచ్చు. అంత బాగుంటుంది, అంత ఈజీ ప్రాసెస్ కూడా. సో ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం అయితే హైప్ పాయింట్స్ అయితే ఇవ్వడం ట్రై చేయండి. వ్యూస్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయి, ప్లీజ్ కొంచెం సపోర్ట్ అయితే చేయండి. Thank you all of you.